Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial heroine Raksha Gowda. Raksha Gowda ఈ సీరియల్లో వసుధార క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. వసుధార ఈ సీరియల్లోనే కాకుండా కన్నడ సీరియల్లోనూ అండ్ అలాగే మూవీస్లో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. వసుధార తన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా guppedanthamanasu serial heroine Vasudhara తన Kannada and Telugu shooting location latest ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో వసుధార షూటింగ్లో పాల్గొంటూ లంగా ఓణిలో చాలా చాలా అందంగా ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా gorgeous beauty queen and looking so beautiful అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Vasudhara shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.